రీతు విషయానికి వద్దాం. రీతుకు అర్థమైపోయింది, సీన్ అర్థమైపోయింది. అసలు నాగార్జున గారు ఏం చెప్తున్నారు, ఈవిడ కొంచెం బుర్ర ఉంది కాబట్టి ఏమో అర్థం చేసుకుంది, ఏమో తప్పని అర్థమయ్యి నాగార్జున గారు ఏం చెప్పినా సైలెంట్గా ఉన్నది. ఇది కదా మనకు కావాల్సింది. మొన్న రెచ్చిపోయింది, ఏ కెప్టెన్సీ చెప్పాను 3 టైమ్స్ ఆపండి, స్టాప్ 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 స్టాప్, ఆపండి ఆపండి అని చేసింది. అక్కడ క్లియర్ కట్గా అందరికీ అర్థమైపోయింది. ఇంతమంది షో చూస్తున్నారు, నాగార్జున కూడా చెప్పేశారు, నువ్వు చేసింది బ్లండర్ మిస్టేక్, ఆ కెప్టెన్సీ టాస్క్లో నీకు అతను బన్నీ గారు చేస్తే కనిపించింది, డీమాన్ పవన్ చేస్తే కనిపించలేదని క్వశ్చన్ చేశారు. సో దానికి తనకి పాప సైలెంట్గా ఉంది. సో అర్థమైపోయింది ఏంటి ఏం జరుగుతుందని కొంచెం అర్థమైనట్టు ఉన్నట్టే అనిపించింది నాకైతే. సో సైలెంట్గా ఉంది, తను చేసిన మిస్టేక్స్ అని తనకు తెలుసు కాబట్టి సైలెంట్గా ఉంది. అంతకుముందే కొన్ని వీడియో క్లిప్స్ మనకు ప్లే చేసి చూపించారు కాబట్టి దాన్ని బట్టి ఇంకా అర్థమైపోయింది, అందరికీ అర్థమైపోయింది. అక్కడ సైలెంట్గా ఉన్నారు. అలాగే హౌస్ మేట్స్ అందరూ అది తను సంచాలకగా కరెక్ట్ డెసిషన్ తీసుకోలేదని చెప్పేశారు.